రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఏడు సంవత్సరాలకు గాను నూతన నిర్వహణ బృందాన్ని ప్రకటించిన క్రెడై తెలంగాణ. హైదరాబాద్, జూలై ఇరవై తొమ్మిది రెండు వేల ఇరవై ఐదు. Confederation of Real Estate Developers Association of India CREDAI Telangana రెండు వేల ఇరవై ఐదు రెండు వేల ఇరవై ఏడు సంవత్సరాలకు గాను తమ కొత్త నిర్వహణ బృందాన్ని, మేనేజింగ్ కమిటీని ఎన్నుకున్నట్టు వెల్లడించింది. కొత్తగా ఎన్నికైన నాయకత్వ బృందం కీలకమైన కార్యక్రమాలను ముందుకు నడిపించడం, పరిశ్రమ ప్రాతినిధ్యం పెంచడం, తెలంగాణ అంతటా రియల్ ఎస్టేట్ అభివృద్ధిని వేగవంతం చేయడం బాధ్యత వహించనుంది. క్రెడాయి తెలంగాణ కొత్తగా ఎన్నికైన ఆఫీస్ బేరర్లలో చైర్మన్గా ప్రేమ్ సాగర్ రెడ్డి, అధ్యక్షుడిగా ఇంద్రసేనారెడ్డి ఉన్నారు. ప్రెసిడెంట్గా ఎలక్ట్గా సీఎం రామ్రెడ్డి వ్యవహరిస్తున్నారు. సత్యనారాయణ రెడ్డి నియమితులయ్యారు. పల్లెర్ల నాగప్రసాద్ జాయింట్ సెక్రటరీగా వ్యవహరిస్తున్నారు. కొత్తగా బాధ్యతలు చేపట్టిన ఈ నాయకత్వ బృందం ఈ కాలంలో దృష్టి సారించే వ్యూహాత్మక ప్రాధాన్యతలు దిగువ అంశాలు ఉన్నాయని తెలిపారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ,
కొత్తగా క్రెడాయ్ తెలంగాణ అధ్యక్షుడిగా ఎన్నికైనటువంటి మా సోదరులు ఇంద్రసేనారెడ్డి గారికి, గిరిధారి సంస్థ అధ్యక్షులు వారికి, అధినేతకి ముందుగా వారికి అభినందనలు తెలియజేస్తూ, సొంత లాభం కొంత మానుకుని పరిశ్రమ కోసం పది మంది నిలబడాలనేటువంటి సంస్థ క్రెడాయ్. ఈ పది మందికి ముందు తానుండి నడిపించడానికి, తను కంకణబద్ధుడై తను నమ్మిన ఆశయాలను ముందరకు తీసుకెళ్ళడానికి, తన సమయాన్ని వెచ్చించడానికి ముందరకు వచ్చినటువంటి ఇంద్రసేనారెడ్డి గారికి, క్రెడాయ్ హైదరాబాద్ న్యూ ఎంసీ సభ్యులకి, యావత్ తెలంగాణ క్రెడాయ్ బృందానికి మనస్ఫూర్తిగా అభినందనలు తెలియజేస్తున్నాము. ఈ ఆశయంలో ప్రతి తెలియని విషయాలు తెలుసుకుంటూ, తెలిసిన విషయాలను పది మందికి తెలియజేస్తూ, క్రెడాయ్ సంస్థ అనే దానికి దాని నిబద్ధతని పది మందికి నిరూపణ చేయటం కోసమే మేమందరం ఇక్కడ ఉన్నాం. చాలా చాలా సమస్యలు అన్నిటి గురించి అందరూ మాట్లాడుతున్నప్పుడు, బిల్డర్లు రియల్ ఎస్టేట్ అంటేనే నమ్మకం పోయింది అనేటువంటి దాని నుంచి, నమ్మకం కాదు, అన్ని అమ్మకాలే కాదు, నమ్మకాలే మాకు బాధ్యత అనేటువంటి క్రెడాయి నినాదంతో ముందరకెళ్తున్నటువంటి మమ్మల్ని అందరినీ కూడా అభినందించడానికి వచ్చినటువంటి ప్రతి ఒక్క సభ్యుని మేమందరం కూడా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాము. మా సోదరుడికి కూడా మరి ఒక్కసారి అభినందన తెలియజేస్తున్నాను. Thank you and all.
అంటే ప్రతి కస్ వాళ్ళు అంటే మీన్ ఒక మధ్యతరగతి వాళ్ళు ఓ ఇల్లు కొనాలంటే సమస్య తీసుకొచ్చి మా దగ్గర పెడుతున్నారు కాబట్టి మా ఆ, సభ్యులందరినీ కూడా మరింత, అంటే ఇప్పుడు మాకు వచ్చింది కూడా మాకు పదవి కాదు, ఇది మాకు ఒక బాధ్యత, ఒక కమిట్మెంట్తో కూడిన బాధ్యత. ఎందుకంటే మీకు తెలుసు, మార్కెట్లో ఏవో జరుగుతూ ఉన్నాయి. వాటన్నిటిని నుంచి అంటే కస్టమర్స్ను సేవ్ చేసి మా వాళ్ళని ఒక డిసిప్లిన్డ్గా పెట్టేసి, అంటే మీన్ ఆ కస్టమర్కి ఏమేం కావాలో, అంటే వాళ్ళు పెట్టిన ప్రతి రూపాయికి రెట్టింపును విలువ ఇచ్చేటట్టు మా వాళ్ళను తయారు చేయడమే మా ముఖ్య లక్ష్యం. అండ్ దానికి సు- స- కావాల్సిన సహాయ సహకారాలు అంతా కూడా మా దగ్గర ఉన్నారు. గ్రేట్ మెంటర్స్ ఉన్నారు మాకు, మమ్మల్ని గైడ్ చేసి మమ్మల్ని ముందుకు నడిపేయడానికి మా సీ సీనియర్ సీనియర్స్ అనుకోండి, అట్లాగే మా క్రెడై హైదరాబాద్ అనుకోండి, అండ్ మా దగ్గర మంచి మంచి అంటే స్కాలర్స్ కావచ్చు, మంచి నాలెడ్జబుల్ పర్సన్స్ అంతా కూడా మాతో పాటు ఉన్నారు. కాబట్టి ఈ టర్మ్లో క్రెడైని నెక్స్ట్ లెవెల్కి తీసుకెళ్తాం అండ్ ఏ కస్టమర్ కూడా నష్టపోకుండా చూసుకుంటాం.
That is my main.
Thank you.
Bye.